ఇది చేస్తారా? అంటే వా- వాళ్ళు ఏదైతే చెయ్యాలనుకున్నారో అదే చేస్తారా? నిజంగా జరిగేవి పేద పేద ఇంట్లో జరిగితే పట్టించుకోరా? ఎన్ని రెస్పాండ్ అవుతున్నారండి ఇప్పుడు? చాలా నిజంగా అసలు వాటి గురించి చూస్తుంటేనే చాలా సాడ్‌గుంది. అసలు ఈ ఈ రకంగా ఉంటే can we call ourselves a progressive society? Investments తెస్తామా? ఎప్పుడు అంటే ఇంకెంత కాలం ఇట్లాగా?
We the voice of voiceless అండి. మన భారతదేశంలో
ఏం వాయిస్‌లెస్ అండి? ఇదేంటి దిశ యాక్ట్ ఉంది. అది ఎంత వరకు వచ్చింది? మన మీద ఏడ్చారు, ఏడ్చారు, ఏడ్చారు. దిశ యాప్ ఉంటే ఈ పాటికి నార్మల్‌గా నిజంగా అది మేబీ అది ఫుల్లీ not prepared ఏమో, అయినప్పటికీ ఈవెన్ కాల్ చేసినా వెంటనే రెస్పాండే వస్తున్నారు. ఇప్పుడు ఎవరు వస్తున్నారు? ఎవరికి కాల్ చేయాలి? ఏ సాస్ బటన్ నొక్కాలి?
ప్రెజెంట్ అయితే మన ఆడవారికి అభద్రతా భావం అయితే ఈ రాష్ట్రం బహుమానంగా ఇచ్చినట్లయితే అనుకోవచ్చండి. ప్రీవియస్‌గా ఇంత అభద్రతా భావం అయితే మాలో లేదండి. ఈ అభద్రతా భావాన్ని ఇచ్చిన ఈ భారత్ ఈ ప్రభుత్వానికి నేను చోతు చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తున్నానండి నేను.
కాదు. నా నేను ఆడపిల్లలకి రక్షణ ఉంటా, నేను ఆహ్, రక్షించే మాధవుడు, గీధవుడు అన్నారు పవ- పవన్ కళ్యాణ్ గారు. ముప్పై వేలు అని అబద్ధం ప్రచారమే కాకుండా ఏం చేశారు? ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి కదా! ఇవి నాలుగు రోజుల్లో జరిగినాయి కదా! ఇప్పుడు మనం మాట్లాడాలనుకుంది కూడా ఈ sanitary pads issue, degree degree college issue, B C hostels issue. Old women pension కూడా ఇవ్వట్లేదు. ఇంకా తీసేశారు కూడా. వాళ్ళు బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు ఎవరికి చెప్తే వింటారు?
అందుకే అండి మనం మన ప్రయత్నంగా వైఎస్ఆర్‌సీపీ విమెన్స్ వింగ్‌ని స్టార్ట్ చేశామండి. We are the voice of voiceless అండి. ఏవైతే ఆడవారి పట్ల అఘాయిత్యాలు జరుగుతున్నాయో వాటన్నిటినీ ప్రజల ముందు ఉంచడానికి మనం ఆడవారంగా ఒక స్టెప్ తీసుకున్నామండి. దీన్ని మగవారుగా మీరంతా ప్రోత్సహిస్తారని మేము కోరుకుంటున్నామండి. మన భారతదేశపు పురాణాల్లో, ఇతిహాసాల్లో స్త్రీకి ఎంతో ఉన్నతమైన స్థానం ఉందండి. స్త్రీని శక్తి రూపంగా కూడా చూస్తారండి. అలాంటి స్త్రీ మన రాష్ట్రంలో రక్షణ కరువైంది అంటే మాత్రం కొంచెం బాధగా అనిపిస్తుందండి.
కాదు. ఇప్పుడు దిశ యాక్ట్ ఉందండి. అది ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే నాకు తెలిసి టూ, త్రీ వీక్స్‌లో వాళ్ళకి ఏదైనా పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండేది. ఇప్పుడు ఏది?
ఎందుకు తీసేయడం వల్ల ఏమ ఏమొచ్చింది?
ఏవండీ, నేను మీకు ఒక చిన్న ఇన్స్- ఇన్సిడెంట్ చెప్తానండి. చిన్నది కాదు, చాలా పెద్దదే. అది మన వరకు వచ్చిందో లేదో తెలీదు. ఈ దీనికైతే టీవీ నైన్ వారు చెప్తున్నారు కాబట్టి ఈ ఇన్సిడెంట్‌కి ఇంత వెలుగొచ్చింది, లైట్‌లోకొచ్చిందండి. కానీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ బాలిక పేరు సారిక అనమాట. సారిక రేపటి రోజున ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యి, ముందు రోజు చదువుకొని, తన హోంవర్క్ అంతా చేసుకొని, తనకి భద్రతనిచ్చే అమ్మ పక్కన నిద్రపోయి, నెక్స్ట్ డే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యి, నెక్స్ట్ డే మార్నింగ్ లేచి, స్కూల్‌కి రెడీ అయ్యి, తన అమ్మకి బాయ్ కూడా చెప్పకుండా స్కూల్‌కి త్వరగా వెళ్ళాలని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయిందండి. దాని తర్వాత మధ్యాహ్నం భోజనంకొచ్చే సారిక ఇంటికి రాలేదండి. అమ్మకి అర్థం కాలేదు. అండ్ ఈవినింగ్ వరకు వెయిట్ చేశారు. డ్యాడీ గూడా వచ్చారు. అమ్మ, డ్యాడీ ఇద్దరికీ అర్థం కాలేదు. ఏమైంది సారికకి ఏమైంది? ఎందుకు రాలేదు? అని ఊరంతా వెతికారండి. ఊరంతా వెతికిన పాప దొరకలేదండి. నైట్ అంతా కూడా వెతికారండి. అప్పటికి పాప దొరకలేదండి.
ఎక్కడ దొరుకుతుంది?
తెల్లవారుజామున మ-
ఒకవైపు మందుబాబులు డాన్స్ చేస్తున్నారు వాటి ముందు. ఇంకోవైపు బెట్టింగ్ యాప్స్ మీద ఎటువంటి నాకు తెలిసి ఇప్పటిదాకా ఆహ్, గవర్నమెంట్ ఈ మార్ఫ్‌లేయొద్దు అనేసి సినిమా యాక్టర్స్‌తో సినిమా తీసింది గానీ, ఇది ఆహ్, బెట్టింగ్ యాప్స్ గురించి కూడా చెప్పలే.
అవునండి.
ఆ బెట్టింగ్ యాప్స్ చూస్తూ వాటిలో పాల్గొని వాళ్ళ మదర్స్‌ని చంపేస్తున్నారంట. విన్నారా మీరు ఈ న్యూస్?
నేను విన్నానండి. ఆ పాప నెక్స్ట్ డే మార్నింగ్ కూడా రాలేదండి. వాళ్ళ పేరెంట్స్ ఆహ్, ఆహ్, స్కూల్‌కి వెళ్లి కనుక్కుంటేను అండి, వాళ్ళు పోలీస్‌కి రిపోర్ట్ చేశారండి. పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకొని అంతా వెతకడం స్టార్ట్ చేశారండి. ఆ పక్క రోజు వేరే ఒక బస్ స్టాండ్‌లో ఆ పాప ఏడుస్తూ కూర్చుందండి. ఆ పాపను తీసుకొచ్చిన పోలీస్ వారు విచారిస్తే ఏం తెలిసిందో మీకు తెలుసా అండి? ఆ పాప స్కూల్‌కి వెళ్తూ ఉంటే ఒక అతను పృథ్వీ అనే అతను ఆ పాపని తీసుకొని వెళ్లి, మీ డ్యాడీకి బాలేదు అని చెప్పి ఆ పాపని రైల్వే స్టేషన్‌లోకి తీసుకొని వెళ్లి ఎయిత్ ఎయిత్ క్లాస్ చదువుతున్న పాపండి ఆ పాప. మీ డ్యాడీకి బాలేదు అని రైల్వే స్టేషన్‌కి తీసుకొని వెళ్లి ఆ పాపతో అసభ్యంగా ప్రవర్తిస్తుంటే అక్కడున్న వారు అతన్ని మందలించి ఆ పాపని ఆ బాబు చెరలో నుండైతే విడిపించగలిగారండి. కానీ ఇంకొకతను దీన్నంతా గమనిస్తూ అండి, ఆ పాపని నేను మీ ఇంటికి తీసుకొని వెళ్తాను అని చెప్పి ఆ పాపని అక్కడి నుండి తీసుకొని వెళ్లి, వారింటికి తీసుకొని వెళ్లి పలుమార్లు అఘాయిత్యానికి పాల్పడ్డారండి. ఆ నిమిషం ఆ పాప ఎవరిని గుర్తు చేసుకుంటుందండి? తన తల్లినా? తన తల్లిని కేక వేసుంటుందా భయపడి? లేకుంటే తన తండ్రిని ధైర్యం ఇచ్చే తండ్రిని పిలిచుంటుందా భయపడి? లేకుంటే తనకి తెలియని దేవుడిని పిలిచుంటుందా భయపడి? ఏమో నాకైతే తెలీదండి. కానీ ఆ పాప మాత్రం కామ్‌గా ఉండిపోయుంటుందేమోనండి ఆ రోజు ఆ క్షణం. Then మళ్ళీ ఆ పాపని ఆబ్- ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో రాజేష్ అనే అబ్బాయి మళ్ళీ బస్ స్టాండ్‌లో వదిలి వెళ్ళిపోయాడండి. ఆ నిమిషం నుండి ఆ పాప అక్కడే ఉండిపోయింది బస్ స్టాండ్‌లో అండి. నెక్స్ట్ డే మార్నింగ్ పోలీస్ వాళ్ళు వచ్చేంత వరకు ఆ పాప గురించి ఎవరు ఆరా తీసిన వాళ్ళు కూడా లేరండి బస్ స్టాండ్‌లో. ఎందుకున్నావు పాప అని అడిగిన వాళ్ళు కూడా లేరనమాట. సో, ఆ పాప ఎలా ఫీల్ అయ్యుంటుందండి?
మీరు ఒకసారి ఆలోచించగలరా? ఈ ఇన్సిడెంట్ ట్వంటీ నైన్త్ జనవరి రోజున నేను పేపర్లో చదివానండి. నాకైతే ఓలాగా అనిపించింది, నా తల్లిదండ్రులు నాకు ఒక మంచి ఎన్వైర్న్మెంట్ ఇచ్చి పెంచారు, మరి సారిక లాంటి నా కూతురికి నేను ఒక మంచి ఎన్వైర్న్మెంట్ ఇచ్చి పెంచలేకపోతున్నానా? ఈ ఈ సిచ్యుయేషన్ అంతా పోలీస్ వారికి చెప్తే పోలీస్ వారు వారిని అరెస్ట్ చేశారు. కానీ అరెస్ట్ చేయటం న్యాయం అండి ఆ పాపకి? ఆ చిన్న జీవితానికి, ఎయిత్ క్లాస్ చదువుతున్న పాపకి అది న్యాయం చేయటమా అండి? ఎల్ఆర్ గారు మీరు చెప్పండి ఒకసారి, ఇన్సిడెంట్ మీరు చదివారా? ఇది రీసెంట్ గా నేను చదివానండి పేపర్లో. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో అండి, ప్రతిరోజు ప్రతిరోజు పదుల సంఖ్యలో అండి హత్యలు, ఆత్మహత్యలు. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, మద్యానికి బానిసయ్యి, ఇదేదో నేనేదో కల్పిత కథలు కాదండి, వీటన్నిటిని నేను పోస్ట్ చేయగలను, ఇవన్నీ కల్పిత కథలు కాదు. మద్యానికి బానిసయ్యి తన భార్యని ఉరివేసి చంపిన భర్త, ఇవేనండి నేను చూస్తున్న ఇన్సిడెంట్స్. నా రాష్ట్రం ముందుకు వెళ్తుంది అని ఎంతగానో సంతోషించాను గత ఐదు సంవత్సరాలు. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా నా రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్తుందని నేను అనుకున్నానండి. కానీ ఇలాంటివి చదవాల్సి వస్తుంది అని నేను ఏ రోజు అనుకోలేదండి. వీటి గురించి నేను మాట్లాడతానని కూడా ఏ రోజు అనుకోలేదండి. వీటి గురించి మనం ఏం మాట్లాడాలండి? పోలీసులు ఆ రాజేష్ని, ఆ పృథ్వీని అరెస్ట్ చేసేస్తే ఇంకా అక్కడితో న్యాయం జరిగినట్లేనా అండి? ఈ ఈ మాటలు ఆ పాప ఎవరితో చెప్పాలి? ఆ పాప జీవితం ఏంటి? ఆ పాప భవిష్యత్ ఏంటి? ఆ కుటుంబం ఏంటండి? ఆ పాప ఆ పాప ఇంకా జీవోత్సవమే కదండి. అలాంటి అలాంటి పిల్లలు ఎంతో మంది అండి, అలాంటి పిల్లలు ఎంతో మంది. ఇంకా పెద్దవారు అంటారా, వారు అసలు లెక్కలేనన్ని లెక్కలేనన్ని కేసెస్ అండి. ఈ నేను స్టడీ చేయడం స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుందండి. ఈ వన్ మంత్ లో కొన్ని పదుల సంఖ్యలో, రోజు పదుల సంఖ్యలో కేసెస్ అండి. వీటన్నిటికీ జవాబుదారీ ఎవరండి? ఎవరండి? ఎవరు అకౌంటబుల్? ఎవరు రెస్పాన్సిబుల్? మేము ఎవరిని అడగాలి? ఆ పాప ఆ పాప వాయిస్ గా నేను నేను మాట్లాడుతున్నానండి. నా కూతురుగానే, నా కూతురికి ఇలా జరిగిందని నేను మీ అందరికి చెప్తున్నాను. నా కూతురికి మీరు ఏం న్యాయం చేయగలిగారు? అరెస్ట్ చేయటం నా కూతురికి మీరు చూపించే న్యాయమా అండి?
మన కోసం ఎవరు మెట్లు కడగరు అపూర్వ గారు, మన కోసం ఎవరు వెళ్ళేసి ధర్నాలు చెయ్యరు. ఏదన్నా మీడియా కవరేజ్ ఉంటే తప్పితే ఏమి చెయ్యరు అనమాట. అలాగే ఇవే కాకుండా ఇంకా అడిషనల్ గా యాడ్ చేయాలి ఏంటంటే, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఇక్కడ నేను చెప్తున్నానని మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఇది జరిగింది. శానిటరీ ప్యాడ్స్ స్కూల్ పిల్లలకి ఉచితంగా ఇవ్వాల్సిన గవర్నమెంట్ దానికి కూడా డబ్బులు తీసుకుంటూ, అలాగే మళ్ళీ అడుగుతుంటే ఏంటి పీరియడ్స్ చూపిస్తే ఇస్తాము ఇలాంటి దరిద్రమైన జవాబులు చెప్తూ, ఇంకా పిల్లలకి స్కూల్లో క్వాలిటీ ఫుడ్ కూడా పెట్టట్లేదు సరిగ్గా ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వంలో. అసలు అన్నిటికన్నా నాకు అర్థం కాని విషయం ఏంటిదనంటే, ఇప్పుడు అబ్బాయిలకి అమ్మాయిలకి ఒకేలాంటి శక్తి ఉండదు, ఒకేలాంటి బాడీ శరీరాలు కావు మనవి. మగాళ్ళని దేవుడు ఒకలా సృష్టిస్తే లేడీస్ ఇంకొకలా సృష్టించి ఉండొచ్చు, కానీ సెరిబ్రల్ ఆపర్చునిటీ అంటే బ్రెయిన్ కి సంబంధించిన ఆపర్చునిటీ ఒకటే కాబట్టి ఎదిగే పిల్లలకి ఇవ్వాల్సిన మినిమం న్యూట్రిషన్ కానీ లేదంటే ఫిజికల్ ఇలాంటివి ఏమి వాళ్ళు టెన్త్ క్లాస్ పిల్లాడు ఆమెని రేప్ చేయడం జరిగింది.
చారు, నీ వాయిస్ బ్రేక్ అవుతుంది, internet issue.
చారు వాయిస్ clear లేదు.
Yeah చార్సీలా, నీ వాయిస్ రోబో వాయిస్ లాగా వస్తుంది.
Check your net once.
ఇంకొక సిచ్యువేషన్ జరిగిందండి. మన రాష్ట్రం టెక్నాలజీ డెవలప్మెంట్ అనే మాటల్లో ముందుకు పరిగెడుతూ ఉంది కదండి. ఆ బిల్డింగ్ కట్టేస్తాం, ఈ బిల్డింగ్ కట్టేస్తాం అని చెప్పి డెవలప్మెంట్ అని ముందుకు వెళ్ళిపోతూ ఉందండి. కానీ మన చుట్టూ జరిగే సమాజంలో మనం ప్రతిరోజు చేసే ఒక పని మనల్ని అది బానిసగా మార్చేస్తుందండి. ఆ బానిసత్వంలో మనం మనం ఇరుక్కుపోతూ ఉన్నాం అనమాట. ఆ బానిసత్వం ఏంటి అంటే సెల్ ఫోన్ అండి. కొన్ని సర్వేస్ చెప్తున్నాయి ట్వెల్వ్ అవర్స్ మనం సెల్ ఫోన్స్ తోనే ఉండిపోతున్నామని అంటున్నాయండి. అలాంటి ఆ సెల్ ఫోన్స్ ఈ రోజు మనలోని మృగాన్ని లేపగలదా అంటే ఆ సెల్ ఫోన్ మనలోని మృగాన్ని లేపగలదు అని తేల్చి చెప్పేసిందండి. తొమ్మిది నెలలు తన కడుపులో మోసి కని పెంచిన కొడుకే తన సెల్ ఫోన్ కి బానిసైపోయి ఆ బానిసత్వం నుండి బయటకు రాలేక తన బానిసత్వం నుండి బయటకు తీసుకొని రావాలి అని ఒక తల్లి పడిన ఆ బాధ ఏదైతే ఉందో, ఆ ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం విఫలమయ్యి ఆ తల్లి ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చిందండి ఇవాల్టి రోజున. తన తన కన్న కొడుకే చితిపెట్టాల్సిన కన్న కొడుకే తన తల్లిని చంపేయాల్సిన చంపేసిన సిచ్యువేషన్ లోకి మన రాష్ట్రం వెళ్తుందండి. ఇదే అండి డెవలప్మెంట్. మరి వీటి గురించి ఎవరు మాట్లాడరు ఎందుకండి? వీటి గురించి మాట్లాడితే కేసులు అంటారు, లేకుంటే భయపెట్టేస్తారు, ఆడవాళ్ళు మాట్లాడకూడదు అంటారు. ఏంటండి వీటి గురించి ఎవరు మాట్లాడరు అండి? ఇవన్నీ నేను ఏదో అభూత కల్పనలో లేకుంటే వేరే ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి చెప్పట్లేదండి. ఇది న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ అండి. నేను పోస్ట్ చేస్తాను కామెంట్ సెక్షన్ లో, మీకు కావాలంటే మీరు చూడొచ్చు. ఇందాక చెప్పిన నేను ఆ న్యూస్ కూడా నేను పోస్ట్ చేస్తాను, మీరు ఒకసారి వెరిఫై చేయొచ్చండి మీరు.
ఒక మహిళ హోమ్ మినిస్టర్ ఉన్నా కానీ ఇట్లాంటివి ఇట్లాంటి వాటి మీద ఎట్లాంటి ఫాస్ట్ రెస్పాన్స్ తీసుకోకపోవడం చాలా బాధాకరంగా ఉంది. So anyway, we women are here to voice out the issues against government. ఎందుకంటే వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వకపోతే ఖచ్చితంగా మేము అట్లా అవ్వాల్సి వస్తుంది.
And moreover ఈ రోజు శ్రీకాకుళం ఇష్యూ విషయంలో వాళ్ళ పేరెంట్స్ హాస్టల్ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నప్పుడు పోలీసులు వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వద్దు, అమ్మాయి ఫిట్స్ వచ్చి చనిపోయింది అని చెప్పి పోలీసులే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు పేరెంట్స్ ఇంకెవరి దగ్గరికి వెళ్తారు న్యాయం కోసం? అంటే గవర్నమెంట్ అంత ఈజీగా ఉందన్నమాట. లైక్ ఆడవాళ్ళ విషయంలో చర్యలు తీసుకోలేనంతగా అంత సేఫ్టీ అనేది లేదు గవర్న ఏపీలో. సో అందుకే పోలీసులు కూడా పేరెంట్స్ ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అండ్ డెఫినెట్ గా రోజుకొక ఇష్యూ చూస్తున్నాము. రీసెంట్ గా కైకలూరులో ఒక టీచరు ఒక విద్యార్థిని మీద ఏదో సంథింగ్ మిస్బిహేవ్ చేశారని, ఉమ్, మళ్ళీ ఎక్కడో మెడిసిన్ ప్రాపర్ మెడిసిన్ అందక ఒక ఆవిడ చనిపోయిందని హాస్పిటల్లో. అండ్ రీసెంట్గా చిలకలూరుపేటలో అనుకుంటా సిక్స్ ఇయర్స్ ఎస్టీ బాలిక మీద రేప్ జరిగిందని చెప్పేసి, లైక్ రోజు మనం ఏదో ఒక వింటూనే ఉన్నాం. So unless and until government action తీసుకోకపోతే ఇవనేది జరగదు. సో మేము ఇక్కడ రిప్రజెంట్ చేసేది ఓన్లీ వైఎస్ఆర్సీపీ విమెన్ అనే కాదు, లైక్ ఎవరైనా సరే, లైక్ రేపు జేఎస్పీ వాళ్ళు వచ్చి, టీడీపీ వాళ్ళు వచ్చి, లేడీస్ విమెన్ ఎవరైనా కానీ వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉంది, మాకు మీ సపోర్ట్ కావాలి అని ఎవరు అడిగినా సరే we are ready to support them and we will definitely support them. And ఇంకో విషయం ఏంటంటే హాస్టల్లోనే ఇప్పుడు ఆ అమ్మాయితో మిస్బిహేవ్ చేసి అంత జరిగింది అంటే ఇంకా సేఫ్టీ సెక్యూరిటీ అనేది ఎక్కడుంది? అండ్ జనరల్గా పేరెంట్స్ ఏంటంటే డైలీ సర్వీస్ చేపిస్తా ఉంటే ఆడపిల్లల్ని సేఫ్టీ ఉండదేమో, హాస్టల్లో పెడితే సేఫ్గా ఉంటారేమో అని పేరెంట్స్ ఎప్పుడైనా ఆడపిల్లల సెక్యూరిటీ ఆలోచించి హాస్టల్స్లో పెడతారు. హాస్టల్స్లోనే సెక్యూరిటీ లేనప్పుడు ఇంకా పేరెంట్స్ అసలు వాళ్ళు ఆడపిల్లల్ని స్కూల్స్కి ఎలా పంపించగలరు, కాలేజెస్కి ఎలా పంపించగలరు, జాబ్స్కి ఎలా పంపించగలరు, బయటకు అసలు ఎలా పంపించగలరు when there is no safety for women? And of course schools కి కాలేజెస్కి వెళ్ళకపోతే లేడీస్ చదువుకోలేరు, బయటకు వెళ్ళి చదువుకోలేరు, జాబ్స్ చేయలేరు, and there is no improvement at all. So I guess government action తీసుకుని దీని మీద ఒక మహిళా హోమ్ మినిస్టర్ అనుకున్నారు. I don't know like ఏం చేస్తున్నారు, ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అనేది ఇప్పటి వరకు ఎవరు కూడా అసలు ఆమ్, గట్టిగా రైజ్ చేసింది ఎవరు లేరు, మాట్లాడింది ఎవరు లేరు. సో ఒక వైఎస్ఆర్సీపీ విమెన్ టీమ్ నుండి మేము గట్టిగా అడుగుతున్నాం గవర్నమెంట్ని, స్పెసిఫిక్గా హోమ్ మినిస్టర్ని హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నాము, మీరు కఠినంగా యాక్షన్ తీసుకుని విమెన్ సేఫ్టీ అనేది ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
యా, ఈ ఒకటి గుర్తుంచుకోండి టీడీపీ వాళ్ళు కానీ ఎన్డీఏ కూటమిలో ఎవరైతే రూలింగ్లో ఉన్నారో, ఒక మహిళ యొక్క శక్తి కేవలం ఎండ్యూర్ చేసుకోవడంలోనే కాదు, ఒకవేళ తిరగబడి తిరగబడితే మాత్రం మామూలుగా ఉండదు. చేంజ్ తీసుకురావడంలో కూడా మా శక్తి ఉంది. And will voice out again and again and again. మళ్ళీ వస్తాం, మళ్ళా ఇష్యూస్ ఇష్యూస్ గురించి మాట్లాడతాం, మళ్ళా చేస్తాం. మీరు భయపెట్టాలనుకుంటే పెట్టండి. మొన్ననే అడిగితే ఎవరు నా మీద కేసు వేస్తారని కూడా అన్నారు. Will voice out again. ఈ ఇంకా గట్టిగా వాయిస్ అవుట్ చేస్తాము. మీ పతనానికి కూడా ఒక మహిళనే కార కారణమవుతుంది మీరు ఎట్లాంటివి పట్టించుకోకపోతే. I wanna say that.
ప్రతి సెక్టర్‌లోనూ వి- మహిళ పైన వివక్షనే చూపిస్తున్నారండి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్‌లో ఫుడ్ పెడుతున్నారండి. ఆహారం ఇస్తున్నారు. ఆహారం ఎంతవరకు మీరు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ సరిగ్గా ఇస్తున్నారండి? ఆహారం బాగుంటేనే కదండి వాళ్ళు కూడా సరిగ్గా చదువుకోగలరు. భావి భారత భవిష్యత్తుకి పునాదిగా కాగలరు కదండి. మరి దాన్ని కూడా మీరు పట్టించుకోకుండా మీ సొంత ప్రయోజనాలకి, మీ స్వార్థపూరిత రాజకీయాలకి మా రాష్ట్రాన్ని మీరు ఎందుకు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారండి? ఎందుకు రాష్ట్రాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు? మా ఆర్తనాద ఆర్తనాదాల పైన మీరు మీ క్యాపిటల్స్ని బిల్డ్ చేసుకుంటున్నారా? మా ఆర్తనాదాల పైన మీరు మీ రాజ్యాల్ని కట్టుకుంటున్నారా? అవేనా మీ ఫౌండేషన్స్ అండి? ప్రజల్ని దోచుకోవటం, ఆడవాళ్ళని అణచివేయటం, ఇవేనా మీ ఫౌండేషన్స్ అండి? ప్రజెంట్ గవర్నమెంట్ని అడగాలనుకుంటున్నాం, ఇవేనా మీ ఫౌండేషన్స్ అండి? ఇవేనా మీరు మీ మీరు నేర్చుకున్నది, మీరు చేస్తున్న రాజకీయాలు? ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే మొత్తం స్టేట్ అంతా ఆ, గందరగోళం అయిపోయినట్లు మీరు ప్రవర్తిస్తున్నారంటే, అవునండి, చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది ఎంతగానో ఇంపాక్ట్ చూపిస్తుంది.
No no it's not at all like చిన్న ఇన్సిడెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఎందుకంటే రోజుకొక ఇన్సిడెంట్ జరుగుతుంది. అది కూడా ఒక హాస్టల్స్కి వెళ్ళి ఆడపిల్లల మీద అట్లా మిస్బిహేవ్ చేయడం, స్కూల్స్కి వెళ్తే సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు, స్కూల్స్లో కూడా అలానే జరుగుతుంది. So there is no safety at all. And ఇంకో విషయం అంటే రీసెంట్గా బెండపూడి ఆడపిల్లల్ని చూసారా, సోషల్ మీడియాలో ఎంత ట్రోల్ చేశారో. అలాంటప్పుడు వాళ్ళలో ఇన్సెక్యూరిటీస్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక సమాజంలో మీరు ఆడపిల్లల్ని సపోర్ట్ చేయకపోగా మీరు డిస్కరేజ్ చేస్తూ వాళ్ళని ట్రోల్స్ చేస్తూ ఉంటే ఆ ఆడపిల్లలు ఎంత ఆత్మన్యూనత భావానికి లోనై ఉంటారు. సో దయచేసి అర్థం చేసుకోవాలి, గవర్నమెంట్ అనేది యాక్షన్ తీసుకుని ఉండుంటే ఆ ఇష్యూస్ మీద మేబీ ఆ ట్రోల్స్ అనేవి తగ్గుండేవేమో. యాక్షన్స్ అనేవి తీసుకోకుండా ఉండడం వలన, ఆ ట్రోల్స్ ఎక్కువ చేయడం వలన ఆడపిల్లలు వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉంటారో, వాళ్ళ పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడి ఉంటారో, ఆడపిల్లల్ని బయటికి పంపాలన్నా వాళ్ళు ఇంట్లో నుండి బయటికి రావడానికి భయపడి ఉంటారు ఆ టైంలో, ట్రోల్స్ చేసే టైంలో. So I guess I think government should take proper action on this.
కరెక్ట్గా చెప్పారండి. మరి యాక్షన్ యాక్షన్ ఏమై ఉంటుందండి? అరెస్ట్ చేయటమా? అరెస్ట్ అయిపోయాక ఒక త్రీ మంత్స్.
అండ్ ఆ యాక్షన్ గురించి మళ్ళీ వెళ్తారు. దీని గురించి ఇంకా ఉన్నారు కదా, వీళ్ళ వీళ్ళ అప్డేట్స్ కూడా తీసుకొని మాట్లాడినివ్వండి. వన్ ఆన్ వన్ లేదు. యా బ్రహ్మరావు గారు మాట్లాడండి అంటే హక్కు అండ్ ఆష్టాన్ మాట్లాడండి గాయస్, రైస్ చేయాలి మనం కాబట్టి ఎవరు మాట్లాడతారు అసలు?
ఇప్పుడు లాస్ట్ టైం దిశ చట్టం ఉంది. ఆడపిల్లలు బయటికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే పోలీసులు ఇంటికి వచ్చి కంప్లైంట్ తీసుకుని వెళ్ళేవాళ్ళు. బట్ ఇప్పుడు ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అనేది లేదు. ఆడపిల్లలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే సమాజంలో పరువు పోతుంది, అది పేరెంట్స్ గురించి ఆలోచించి భయపడుతూ ఉంటారు. అది ఆ దిశ చట్టం అనేది ఉన్నప్పుడు మనకి ఇలా లేడీస్ పోలీస్ సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టకుండా మన మన దగ్గర కంప్లైంట్ తీసుకుని మనకి సపోర్టివ్గా ఉన్నప్పుడు మనలో ఆ ఆడపిల్లల కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. మనకి చట్టం ఉంది, న్యాయం ఉంది, గవర్నమెంట్ మనకి హెల్ప్ చేస్తుంది, మనకి న్యాయం చేస్తుంది అనే ధైర్యం అనేది వస్తుంది. అట్లా లేకుండా ఆ ఉన్న మంచి ఆడ లేడీస్కి ఉపయోగపడే చట్టాలన్నీ తీసేయడం వలన అది లాసే. అది అఫ్ కోర్స్ గవర్నమెంట్ కూడా అది నెగిటివే వస్తుంది. So they have to think about this.
Myself అన్న ఉన్నావా? ఇందాక నుంచి హ్యాండ్ రైజ్ చేస్తున్నా గురు.
రాష్ట్రంలో జరిగే ప్రతి విషయాన్ని ఎక్స్ప్రెస్ చేయటానికి, ప్రజల ముందుకు తీసుకుని రావటానికి వైఎస్ఆర్సీపీ ముందుంటుందండి. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ విమెన్స్ వింగ్ని స్టార్ట్ చేశారండి. Please, we need your support అండి. మీ సపోర్ట్ లేకుంటే మేము ముందుకెళ్ళలేమండి. మీ ఎంకరేజ్మెంట్ కావాలండి. వైఎస్ఆర్సీపీ వింగ్ని మీరు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆడవాళ్ళు బయటకు వచ్చి ధైర్యంగా మాట్లాడే ఎన్వైర్న్మెంట్ని మీరు మాకు అనుగ్రహించండి, అందించండి.
ఆకాంక్ష.
యా, ఈ రోజు శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ అనేది ఒక ఎగ్జాంపుల్. ఒక లేడీ హోమ్ మినిస్టర్ గా ఉన్న రాష్ట్రంలో ఒక హాస్టల్లో ఉండే స్టూడెంట్ కి సేఫ్టీ లేదు అంటే, ఆ అమ్మాయి మీద దె- దాడి చేసి అండ్ రేప్ అటెంప్ట్ చేసే సిచ్యువేషన్ కి వచ్చిందంటే ఒక హోమ్ మినిస్టర్ ఏం సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ స్టేట్ కి? ఇప్పుడు ఒక ఈ రోజు ఒక అమ్మాయి అయింది, ఈ రోజు ఒక్క అమ్మాయి మాత్రమే అయింది. ఇంకెంతో మంది పిల్లల్ని హాస్టల్స్ లో, కాలేజెస్ లో కానీ స్కూల్స్ లో కానీ హాస్టల్స్ లో ఉంచి చదివిస్తున్నారు కదా పేరెంట్స్. ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ కి ఎంతో మంది భయపడతారు కదా. ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ స్టే ఈ సిచ్యువేషన్ కి దిగజారిపోయిందంటే లా అండ్ ఆర్డర్ ఆమె ఏం చేస్తున్నారు? ఈ రోజు ఒక అమ్మాయితో అయ్యింది, ఇక్కడతో ఆగదు కదా. ఇంకెంత మందికి సేఫ్టీ ఇస్తారు? లేకపోతే ఆవిడ ఈ రోజు ఈ రోజు ఒక్క మాట కూడా ఆమె బయటకు వచ్చి ఇంకా ఏం చెప్పలేదు అంటే ఈ ఇన్సిడెంట్ ఇక్కడతో ఆగుతుందనా, లేకపోతే మీ పిల్లల్ని అసలు కాలేజీలకి స్కూల్ కి పంపొద్దు అని చెప్పి సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఒక్క నిమిషం, హోస్ట్కి కనెక్షన్ ఇష్యూస్ వస్తున్నాయి, ఒకసారి చూసుకోండి. కనెక్షన్ ఇష్యూస్ వస్తున్నాయి.
యా, ఒకసారి మెర్సీ బయటకు వెళ్ళేసి మళ్ళీ రా.
మిర్చి బయటికి వెళ్ళాలి sir.
Yeah yeah connection issues వస్తే అలాగే ఉంటుంది.
భాస్కర్ అన్న మాట్లాడతారు ఒకసారి?
అండ్ ఎలక్షన్ టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రామిసెస్ చేశారు. లైక్ ఆడపిల్లలకి మేము కొత్త చట్టాలు తీసుకొస్తాము, ఎవరైనా ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటాము అని. నాకు తెలిసి అసలు హోమ్ మినిస్టర్, మహిళా హోమ్ మినిస్టర్ వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి మీకు మేము ఉన్నాము అని చెప్పి చెప్తే అట్లీస్ట్ కొంచెం ధైర్యంగా అయినా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా యాక్షన్ తీసుకుంటే మంచిది, దీని మీద స్పందిస్తే బాగుంటుంది.
యా, వెరీ నైస్ అండి. ఇక్కడ ఉన్న వాళ్ళ లేడీస్కి ఎస్పెషల్ ఎవరైతే ఇనిషియేషన్ తీసుకున్నారో ఈ కార్యక్రమం మీద, ఎస్పెషల్లీ రాజకీయాలకు అతీతంగా మహిళా సమస్యల మీద ఖచ్చితంగా వాయిస్ రేస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత కొంతకాలంగా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున అనేక అఘాయిత్యాలు జరిగాయి. అనేక అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు, దాడులు ఘోరంగా జరిగినాయి, ఎస్పెషల్లీ మహిళల మీద. సో ఈ విషయాన్ని ఖచ్చితంగా రైజ్ చేయాల్సిన అవసరం ఉంది. సాటి మహిళలుగా మీరు అందరూ ముందుకు వచ్చి కొంతమంది ఆడపిల్లలకు బాసటగా నిలబడాలి అని మీరు అనుకుంటాం కూడా, దాన్ని ఇంప్లిమెంటేషన్లో పెట్టి మీ వాయిస్ వినిపించాలని ముందుకు రావడం డెఫినెట్గా హర్షం. డెఫినెట్గా చేయండి. We continue to support. మేము మగవాళ్ళుగా అయినా పార్టీతో సంబంధం లేకపోయినా నేను I request even all other party people కూడా, మీరు రాజకీయాలు పక్కన పెట్టేసి రాజకీయాలు వేదిక చేసుకుని మాట్లాడటానికి అనేక వేదికలు ఉన్నాయి. కానీ మహిళల మీద ఇన్ని అకృత్యాలు జరుగుతున్నప్పుడు వాయిస్ రేజ్ చేయకపోతే, ఎవరో ఇంట్లో ఏదో జరిగింది నాకేం సంబంధం అని మీరు మెలకుండా ఉంటే రేపు మీ ఇంట్లో జరగచ్చు. ఆ రోజు నువ్వు బాధపడిన ప్రయోజనం ఉండదు. ఎలాంటి అకృత్యమైనా సరే, ఎస్పెషల్లీ మహిళల మీద, ఆడపిల్లల మీద, చిన్న పిల్లల మీద, మైనర్ పిల్లల మీద జరిగే అత్యాచార ఘటన చూస్తే హృదయ విదారకంగా మనసు పెట్టి ఆలోచించండి. ఆ పరిస్థితుల్లో రేపు మీ పిల్లలే ఉంటే ఏంటి పరిస్థితి అనేది ఆలోచించండి. మీరు తీసుకోలేరు, తట్టుకోలేరు. కాబట్టి ముందు నుంచే మీరు వాయిస్ రేజ్ చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి చట్టాలను మరింత కఠినం చేసి, లేదా ఇలాంటివి జరుగుతున్నప్పుడు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుని కొంతైనా భయం అనేది లేకపోతే అఘాయిత్యాలు మరింత పెరిగే అవకాశం. కాబట్టి పోలీసు వారికి కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి కేసుల విషయాల్లో చాలా కఠినంగా వ్యవహరించాలని కోరుకుంటున్నాను. సో we support you. ఇక్కడ ఉన్న లేడీస్ అందరికి కూడా thank you. నేను మాట్లాడాలని నేను మీరు అందరూ కోరుకుంటారని నాకు తెలుసు. సో ఒకళ్ళిద్దరు చేస్తున్నారు కానీ కొంచెం బిజీగా ఉండబట్టి నేను ఆగిపోయాను. బట్ ఎక్కడున్నా ఇలాంటివి జరిగితే డెఫినెట్గా మా సపోర్ట్ ఎల్ల వేళలా ఉంటుంది, అందులో డౌటే లేదు. అందరికీ thanks. మంచి విషయాలు చెప్పారు. చాలా విషయాలు మహిళల మీద ఒక ఇదే కాదు, అనేక రకాల సమస్యలు మొన్న ఈ మధ్య కాలంలో మనం చూసారు. స్కూల్లో, స్కూళ్ళల్లోనూ లేకపోతే హాస్టల్స్లోనూ ఏంటంటే ఆడపిల్లలకి శానిటరీ ప్యాడ్స్ అనే విషయం కొత్తగా నాకు తెలిసినంత మటుకు భారతదేశంలో ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమస్యను అడ్రస్ చేశారు. సో అది ఇవ్వాలంటే కూడా ఐదు ఇచ్చి రెండు రాసుకో, అలాంటి కకృతి పనులు చేయొద్దు దయచేసి. ఒకటే ఒకటే ఇన్సిడెంట్ కావచ్చు, అది మొత్తం ప్రభుత్వానికి నేను ఆపాదించగలను. అలాంటివి జరిగినప్పుడు కనుక మీరు అక్కడ ఉన్న ఆ ఎవరైతే అక్కడ బాధ్యులు ఉన్నారో వాళ్ళని కఠినంగా కనుక శిక్షించండి, కనుక సస్పెండ్ చేస్తే మిగతా హాస్టల్స్లో ఉండే వార్డెన్స్ లేకపోతే దాన్ని కేర్ టేకర్స్ ఒక భయం అనేది ఉంటుంది. సో అది సమాజానికి మీరు అది ఇవ్వాలి మెసేజ్. సో ఆ హోమ్ మినిస్టర్ మహిళగా ఉండి కూడా మరి ఆ ఏం రెస్పాండ్ అయిందో నేనైతే చూడలేదు. మీరు అవ్వాలండి, మీరు అన్నిటికీ మౌనమే సమాధానం అని చెప్పి కూర్చుంటే కుదరదు కదా. అలాగని మాతో చూపిస్తేనే కనపడినట్టు కూడా కాదు. మీరు ఖచ్చితంగా అలాంటి వాళ్ళని సస్పెండ్ చేస్తే మిగతా హాస్టల్స్కి, మిగతా స్కూల్స్కి ఒక మెసేజ్ వెళ్తుంది, స్ట్రాంగ్ మెసేజ్ వెళ్తుంది. ఏంటంటే స్నానం చేయాలంటే వంద రూపాయలు కట్టడం, ఈ అసలు ఏ లోకంలో ఉన్నాం? ఇంత టెక్నాలజీ వచ్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పైకి వస్తే మీరు ఇంకా అనాది కాలంలో ఉన్నట్టు ఏ పద్దెనిమిది వందల సంవత్సరంలో కూడా ఇంత ఘోరంగా వ్యవహరించారు కదా. నిజాం తరహా వ్యవహారాల పరిస్థితి కూడా చూసుకుంటారు దయచేసి. ఓకే, thank you అండి, thank you very much. So ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా ఎస్పెషల్లీ లేడీస్ వాయిస్ అవుట్ చేసిన వాళ్ళకి especially thank you very much.